స్కిల్ డెవలప్మెంట్ సార్, మనకు స్కిల్ డెవలప్మెంట్ అయ్యే మ్యాన్ పవర్ మనకు చాలా తక్కువ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మనకు తిరుపతిలో ఒక కాలేజ్ ఉంది, వైజాగ్లో ఒక కాలేజ్ ఉంది, విజయవాడలో కాలేజ్ ఉంది సార్. అది కాకుండా మిగిలిన స్మాల్ టౌన్స్లో స్కిల్ డెవలప్మెంట్ చిన్న చిన్న ట్రైనింగ్ సెంటర్స్ పెడితే, ఎందుకంటే మనకు హార్డ్లీ సిక్స్ వీక్సే సార్ ట్రైనింగ్. ఇది ఏపీహెచ్ఏలో కూడా మనకు ట్రైనింగ్ సెంటర్స్లో కా ఆంధ్రప్రదేశ్ దీంట్లోనే ట్రైనింగ్ సెంటర్స్లో సిక్స్ వీక్స్ ట్రైనింగ్ ఇస్తే మాకు అబ్జార్బ్ చేసుకుంటాము. ఎందుకంటే రె- రెస్టారెంట్లో కానీ మ్యాన్ పవర్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది సార్. సిక్స్ వీక్స్ మీ కా మీ జిల్లాలో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెడితే సో ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంతమందికి ట్రైనింగ్ ఇస్తే అంతమందిని తీసుకునే అంత స్కోప్ ఉంది సార్ ప్రతి రెస్టారెంట్లోకి. సో వీల్ అవును సార్. ఇప్- ఇప్పుడు ఓన్లీ వైజాగ్లో మాత్రం ట్రైనింగ్ సెంటర్ పెట్టారు సార్. లాస్ట్ మంత్లోనే ఇన్స్టాలేషన్ చేశారు సార్ యాజ్ అ ట్రైనీ ఒక శాంపుల్ ప్రాజెక్ట్ కింద. కానీ వాళ్ళు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్న ఆల్మోస్ట్ త్రీ వీక్స్లోకే అందరినీ కంప్లీట్ కాకముందే అందరినీ అబ్జర్వ్ చేసుకున్నారు సార్ స్టూడెంట్స్ని. సో మీకు ఏ ఊర్లో అయినా సరే ట్రైనింగ్ సెంటర్ పెడితే we can take that entire man power to the hotel industry sir. ఎందుకంటే ఎక్కువ షార్టేజ్ ఆఫ్ మ్యాన్ పవర్ ఉన్నది ప్రతి రెస్టారెంట్కి. ఉంది సార్, కానీ ప్రతి జిల్లాలోనూ లేదు సార్. ఇప్పుడు మనకు ప్ర- ఇప్పుడు ఆ, ఇప్పుడు మనకు గుంటూరు జిల్లా తీసుకున్నారనుకోండి, గుంటూరు జిల్లాలోనే మాకు ఆల్మోస్ట్ వంద రెండు వందల రెస్టారెంట్లు ఉన్నది. ఈచ్ రెస్టారెంట్లోకి మినిమం ఎంత కాదనుకున్నా ఇరవై మంది అనేది minimum man power sir. So మీకు రెండు వేల నుంచి మూడు వేలు కావాలి. టర్న్ అవుట్ పది పర్సెంట్ వేసుకున్నా కూడా రెండు వందల మంది మీరు ఎవ్రీ త్రీ మంత్స్కి ఇస్తూనే ఉంటే కూడా మేము తీసుకుంటూనే ఉంటాం సార్. ఎవ్రీ త్రీ మంత్స్కి రెండు వందల నుంచి మూడు వందలు ఇచ్చినా కూడా తీసుకునేదానికి రెడీ అవుతూనే ఉంటారు సార్. ఎటువంటి ప్రాబ్లం ఉండదు సార్. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ వైజాగ్లో మొన్న పైలట్ ప్రాజెక్ట్ లాగా ఇప్పటికి జస్ట్ వన్ మంత్ అయింది సార్ స్టార్ట్ చేసి. సో దాంట్లో ఇంకా only four weeks to six weeks sir. Steward అయితే only four weeks sir, housekeeping కూడా four weeks sir. Only little సూపర్వైజర్కి అయితేనే six weeks to eight weeks training ఉంది సార్. అది ఆల్రెడీ క్లరికల్ అన్నీ డిసైడెడ్ సార్, దాంట్లో ఏమీ ఇది లేదు sir. Skill development central government స్కీమ్లోనూ ఉంది సార్, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లోనూ ఉంది సార్. సో మీకు మ్యాన్ పవర్ని complete utilization to the hotel industry చాలా బాగా తీసుకోవచ్చు సార్. ఇది ఇమ్మీడియట్ మీకు రిక్వైర్మెంట్లో ఉండే sir. Plus twelve ఓ clock అనేది అది మాకు అక్రూట్ రిక్వైర్మెంట్ సార్. అది అన్ని జిల్లాలకి రిక్వెస్ట్ చేస్తాం సార్, అందరి ఎమ్మెల్యేల గారికి. సో అది కానీ ఒక్కసారి కానీ మనకు కానీ ముందర తీసుకెళ్తే మేము చాలా ఆనందించకరమైన విషయం సార్ మాకు, మీ తర్వాత మీ ద్వారా కానీ చేయగలిగితే మాత్రం సార్.